కొంతమంది ఫ్రెండ్స్ ఎక్కడైనా కలవడం కోసం ప్లాన్ చేసుకుని ఉంటే కనుక వాళ్ళు ఇళ్ళ నుంచి బయలుదేరేసి కంప్లీట్గా వాళ్ళు ఎక్కడైతే కలవాలనుకుంటున్నారో అక్కడికి రీచ్ అవ్వడానికి ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారో లొకేషన్తో సహా చూడాలంటే కనుక మనకి బర్డ్ I అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ దొరుకుతూ ఉంది. సో ఈ అప్లికేషన్ వచ్చేటప్పటికి మనం ఒక రూమ్ని క్రియేట్ చేస్తే కనుక క్రియేట్ ట్రాక్ రూమ్ అనేది ట్యాప్ చేసేసి క్రియేట్ చేస్తే కనుక ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ అని ఒక రూమ్ని క్రియేట్ చేసేసి ఓకే బటన్ ట్యాప్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా ప్రజెంట్ నేనున్న లొకేషన్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇక్కడ మనకి అప్లికేషన్లో పై భాగంలో వచ్చేటప్పటికి మిగతా ఫ్రెండ్స్కి ఈ ట్రాక్ రూమ్ని షేర్ చేయడానికి ప్లస్ బటన్ వస్తుంది. సో ఇక్కడ మనం సెలెక్ట్ చేసేసుకొని మనం గూగుల్ ప్లస్లో కావచ్చు, ఫోన్ నెంబర్స్ ద్వారా కావచ్చు, మెయిల్ ద్వారా కావచ్చు, మిగతా ఫ్రెండ్స్ యొక్క డీటెయిల్స్ సెలెక్ట్ చేసేసుకుంటే కనుక వాళ్ళకి ఈ పర్టికులర్ మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేయబడుతుంది. వాళ్ళు కూడా మా ట్రాక్ రూమ్లోకి జాయిన్ కాగలుగుతారు. ఇక్కడ నుంచి వాళ్ళు ఎక్కడెక్కడ ఏ లొకేషన్లో ఉన్నారంటే మనకి ఇలాగ డిఫరెంట్ రూట్స్లో వచ్చేటప్పటికి మార్క్ కనపడుతూ ఉంటుంది.